అందరికీ నమస్కారం. నేను మీ Anasuya Bharadwaj. Do subscribe to H N nine T V.
Chittoor పట్టణంలోని పద్దెనిమిదో డివిజన్ పరిధిలో నాలుగు కోట్ల రూపాయలతో అటవీ మార్గంలో ఏర్పాటు చేసిన బీటీ రోడ్ను జిల్లా కలెక్టర్ మరియు చిత్తూరు ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా చిత్తూరు పట్టణ ప్రజల ఆకాంక్షలు, అవసరాలకు అనుగుణంగా నగరంలో అభివృద్ధి కార్యక్రమాలు రూపొందించి అమలు చేస్తామని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. మంగళవారం చిత్తూరు పట్టణం పద్దెనిమిదవ డివిజన్ పరిధిలోని పీవీకేఎన్ అటవీ మార్గంలో ఏర్పాటు చేసిన బీటీ రోడ్డును జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్తో కలిసి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మీడియాతో మాట్లాడారు.
పద రా.
మీరు మమ్మల్ని పక్క పోమంటే మీకన్నా ముందు మస్తాన్ వస్తాడు.
సార్ మాల సార్, సార్ మాల, సార్ మాల.
మిత్రం దేవం మిత్రధేయన్నోస్తు అనురాధాన్ హవిష వర్ధయంతః సతంజీవేవ సత్యవీరాః నవోఢవో భవతి జాయమానో కేతరుషామే చక్రే భాగం దేవే.
రా అడిగి రా ముందర కమిషనర్ కి రా రా రాజా రా.
రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రరాష్ట్రం ధారయతా ధ్రువం.
ఎన్ని సంవత్సరాలు పట్టినా మీకు?
దేవ అధిప్రపన్న అయం చ బ్రహ్మణస్పతిః.
నమస్కారం. ఏదైతే ఈ ఫారెస్ట్ టు పీవీకేఎన్ రోడ్ అయితే ఉందో, ఇది ఇప్పుడే మన కలెక్టర్ గారు చెప్పినట్టు అందరి కృషితో, ముఖ్యంగా కలెక్టర్ గారు ఫండ్ మేనేజ్మెంట్ విషయంలో ఫండ్స్ లేకపోయినా కూడా రోడ్డుని ఎలా వేయాలి, అభివృద్ధి ఎలా చేయాలి అని ఒక గైడ్ లైన్స్ ఇచ్చి కమిషనర్, మున్సిపల్ కమిషనర్ గారికి కావచ్చు, పంచాయతీ రాజ్ అధికారులకు కావచ్చు, అలాగే మాతో పాటు కూడా డిస్కస్ చేసి ఏవైతే ఇంపార్టెంట్స్ లాంగ్ పెండింగ్ ఉన్న రోడ్లు కావచ్చు, ప్రజలకి చాలా ఇబ్బందికరంగా ఉండే ఆ కట్టమంచి సాంబయ్య కండిగ రోడ్ని కూడా ఒకటికి నాలుగు సార్లు ఎక్కడెక్కడ ఫండ్స్ ఉన్నాయో చూసి వారి దగ్గర నుండి కూడా అనుకూలంగా ఎంత ఉంటే అంత ఇచ్చి ఇమ్మీడియట్గా మరమ్మతులు చేయమన్నారు. దాన్ని వన్ టూ త్రీ ఫేజ్ కింద కంప్లీట్ రోడ్డుని మూడు విభాగాలుగా విభజించి రోడ్డుని రానున్న పది రోజుల్లో కూడా ప్రారంభించబోతాము. అలాగే ఇంకా అనేక సమస్యల పట్ల ముఖ్యంగా మన చిత్తూరులో అయితే అభివృద్ధి అంటే ముప్పై సంవత్సరాలుగా రోడ్స్ కానీ కాలువలు కానీ రోడ్ వైడనింగ్స్లో కానీ మనం వెనకబడ్డాము. కంపారిజన్ చేసుకుంటే అనంతపురం, నెల్లూరు, కడప, ఒంగోలు, కర్నూలుతో చూస్తే ఎక్కడ కూడా చిత్తూరు పట్టణంలో రోడ్డు వైడనింగ్స్ కాలేదు. కానీ ఇప్పుడు మా ప్రభుత్వంలో కలెక్టర్ గారి సహకారంతో హై రోడ్డు కానీ, కొంగారెడ్డిపల్లి రోడ్డు కానీ, అలాగే మన ఇరువారం టు దర్గా సర్కిల్ కానీ, అలాగే మన తానా చెక్ పోస్ట్ నుండి కొంగారెడ్డిపల్లి కాడికి కానీ, గాంధీ బొమ్మ కాడికి అన్ని రోడ్లని కూడా విస్తరించి అటు ఇటుగా సెంటర్ డివైడర్ ప్లస్ లైటనింగ్ చేసి యాక్సెసిబిలిటీగా బాగుండే విధంగా డిజైన్ చేస్తున్నాము. కాబట్టి ప్రజలు కూడా అందరూ సహకరిస్తున్నారు. హై రోడ్ విషయంలో ఒకరు తప్పితే ఆల్మోస్ట్ అందరూ కూడా విల్లింగ్నెస్కి వచ్చారు. సో ఇది మన ఊరు, మన అభివృద్ధి మనమే చేసుకోవాలి. కాబట్టి ప్రభుత్వం నిధులు ఎంత సమకూరిస్తే ఆ నిధుల ద్వారా ఇంకా రానున్న రోజుల్లో మీరు మంచి అభివృద్ధినే చూస్తారని భావిస్తున్నా. ఈ రోడ్డు కూడా ఎవరైతే ఆ పిల్లవాడు ఆ రోజు మరణించాడో వారి తల్లి ఇంకా రికవరీ కాలేదు, హాస్పిటలైజేషన్లోనే ఉంది. ఆమె కోలుకున్నాక వారి అబ్బాయి పేరు పైన మున్సిపాలిటీలో పెట్టి ఆ పేరుని ఈ రోడ్డుకి నామకరణం చేస్తామని తెలియజేసుకుంటున్నాం.
ఇక్కడికి వచ్చిన ఎమ్మెల్యే గారికి, ఎక్స్ఎమ్మెల్సీ గారికి, మేయర్ గారికి, సుడా చైర్మన్, మిగతా ప్రజాప్రతినిధులు, ఎక్స్ఎమ్మెల్యే గారికి, కమిషనర్ గారు, ఎస్సీపీ గారు అందరికీ నా తరపు నుంచి నమస్కారాలు. సో ఈ రోడ్ చాలా కాలం నుంచి పెండింగ్ ఉంటుంది. సో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారుగా నాలుగు కోట్లు ఈ పనులు పూర్తి చేయడం జరిగింది. సో ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు చేయాలి, కృషి చేశారు. అండ్ సో ఖచ్చితంగా చిత్తూరు టౌన్ నుంచి ట్రాఫిక్ ప్రెషర్ కూడా తగ్గుతుంది. సో ఈరోజు ఈ కార్యక్రమం ఉద్ఘాటన చేయడం. రెండోది, కాటం నుంచి బైపాస్ రోడ్ కూడా పూర్ సిచ్యువేషన్ లో రోడ్ ఉంది. సో ఆ రోడ్ కూడా ఫండ్ మేనేజ్మెంట్ చేయడం జరిగింది. బహుశా ఒక నెక్స్ట్ టెన్ డేస్ తర్వాత ఆ రోడ్ కూడా రెక్టిఫికేషన్ స్టార్ట్ అవుతుంది. సో that చాలా కాలం నుంచి ఆ రోడ్ కూడా బాగాలేదు. సో అదేవిధంగా ఇంకా ఒక మూడు నుంచి నాలుగు రోడ్స్ ఉన్నాయి.
ఈ మున్సిపాలిటీలో ప్రాపర్ గా ఫండ్ ఎక్స్పెండిచర్ ఎట్లా జరగాలి, సో జనాలకి ఏమేమి ప్రయారిటీస్ ఉన్నాయి, ఆ జనాల ప్రయారిటీ పరంగా మనం వెళ్తున్నాము. అండ్ సో ఏమేం ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా చేయాలి, ఆ, బాగా ఖచ్చితంగా next three to four months పూర్తి చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా నేను అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, ఎస్పెషల్లీ ఎమ్మెల్యే గారికి వారి కృషితో ఈ రోజు ఇక్కడ కార్యక్రమం చేయడం.
సార్, వన్ ఇయర్ ముందు ఈ
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.